ఓ రోజు ప్రొద్దున్నే సుందర్నగర్లో ఉంటా ఉన్నప్పుడు ఒక ఆయన వచ్చాడు. జరగబోయేవి చెప్తాం, జరుగుచున్నవి చెప్తాం, జీవుడు ఏ దిక్కుకు వెళ్ళాడో అవన్నీ చెప్తాం, చరిత్ర మారుస్తాం, జాతకాలు మారుస్తాం, జాతకాలు చెప్పబడును. సడన్గా నన్ను చూశాడు. అంటాడు, అయ్యగారికి రాజయోగం ఉంది, త్వరలో దూరదేశం వెళ్ళబోతున్నాడు అన్నాడు. అని అని ఒక్కసారి మీ చెయ్యిస్తారా, మీ జాతకం చెప్తానన్నాడు. నేనేమన్నాను తెలుసా? నేనే జనాల జాతకాలు చెప్పేవాడిని అయ్యా, నా జాతకం నువ్వేం చెప్తావు రా, నీ జాతకం చెప్తాను రా అన్నా. లేదు ఒకసారి చెయ్యండి జాతకం చెప్తాను అన్నాడు. నేను అన్నా, ఏసయ్య చేతిలో నా చెయ్యి ఎప్పుడైతే వేశానో, ఏసయ్య నా చెయ్యి పట్టుకొని ఎప్పటి నుంచి అయితే నడిపించటం ప్రారంభించాడో, నా జాతకం తెలుసుకోవాల్సిన అవసరం ఇక నాకు లేదు. నా భవిష్యత్తు నా దేవుని చేతిలో పెట్టాను. నా క్షేమాధారుడు నేను ఆరాధించే దేవుడు. ఒకవేళ ఈరోజు క్షేమంగా లేకపోవచ్చు, ఒక రోజు వస్తుంది తప్పకుండా నా దేవుడు నాకు క్షేమం ఇస్తాడు. ఈరోజు ఏడ్పై ఉండొచ్చు, ఒక రోజు వస్తుంది నోటి నిండా నవ్వే దినాలు దేవుడు అనుగ్రహిస్తాడు. ఈరోజు కూలిపోయి ఉండొచ్చు, అగాధపు అంచులకు వెళ్ళిపోయి ఉండొచ్చు, అక్కడ నుంచి భవిష్యత్తులో దేవుడు ఆకాశమంత ఎత్తుకు లేవనెత్తడానికి శక్తి కలిగిన వాడు. నా భవిష్యత్తు నా దేవుని చేతిలో మీరు చెప్పాలనే ఆపింది. నా దేవుని చేతిలో నా భవిష్యత్తు భద్రంగా ఉంది. ఆయన చేతిలో చెయ్యి పెట్టిన తర్వాత ఇంకొకటికి చెయ్యి చూపించాల్సిన అవసరం లేదు. నా జాతకం నాకు తెలుసు, నీ జాతకం కూడా నాకు తెలుసు. కాదయ్య గారు ఆయన అన్నాడు, కాస్త కాలదోషం అడ్డుపడుతుంది, సర్పదోషం అడ్డుపడుతుంది, నేను ఒక మంత్రం చెప్పిస్తే దోషాలన్నీ పోతాయి అన్నాడు. నేనన్నా, దోషాలు పోవటానికి మాకు మంత్రాలు కాదు, యేసుక్రీస్తు రక్తాన్ని ఆశ్రయిస్తే చాలు. ఆయన పాద సన్నిధిలో ప్రణమిల్లి ఒక చిన్న ప్రార్థన చేస్తే చాలు, యేసుక్రీస్తు రక్తము ద్వారా, ప్రార్థన ద్వారా సమస్త దోషాలు కొట్టివేయబడతాయి. తరతరాల శాపాన్ని నా వైపు చూడాలి, తరతరాల శాపపు కాడిని విరగగొట్టే శక్తి యేసుక్రీస్తు రక్తంలో దాగుంది. క్రీస్తు యేసునందున్న వాడికి ఏ శిక్షా విధి లేదు.